ఇందుకూరుపేట వాస్తవ్యులకి, సోదర సోదరిమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కోవూరు అసెంబ్లీ స్థానంలో కోవూరు దిగ్గజం, రాజకీయ దిగ్గజం, దివంగత నేత నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కుటుంబానికే ఇది ఒక కంచుకోట అన్నటువంటి విషయంలో సందేహం లేదు. ఆయన వారసుల్నే మీరు ఇప్పటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని తొమ్మిది సార్లు ఎన్నుకోవడం జరిగింది. మరొక్కసారి మీరు ఎన్నుకుంటారనని, మీ యొక్క సమస్యల్ని పరిష్కారానికి ఆయన అహర్నిశాలు కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి వేస్తారనని నేను మనసారా కోరుకుంటా ఉన్నా. కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థికి ఘన విజయం తథ్యం అన్నటువంటిది ఈ యొక్క స్పందన చూస్తేనే తెలుస్తా ఉంది. గుండె లోతుల్లో నుంచి మీ పట్ల మీరు చూపిస్తున్నటువంటి అభిమానం, మీరు చూపిస్తున్నటువంటి ఆదరణ చూస్తూ ఉంటే నిజంగా ఏ నాయకుడికైనా చాలా ఆనందం కలుగుతూ ఉంది. అన్న చెప్పినట్లుగా ప్రతి గడప గడపకి వచ్చారు, ఆ ఆఫీసర్లను తీసుకొచ్చారు, వాలంటీర్స్ని తీసుకొచ్చారు, సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చారు, పరిపాలనని మీ గ్రామానికి ఇళ్ల వద్దకు తీసుకొచ్చారు. చేయాల్సిందంతా కూడా శాసనసభ సభ్యుడిగా ఆయన చేయడం జరిగింది. కాబట్టి మీలో ఒకటిగా సహజీవనం చేస్తున్నటువంటి అన్నగారిని గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి స్టేట్ లెవెల్ మాయగాడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడే అని చెప్పుకోవచ్చు. స్టేట్ లెవెల్ మాయగాడు అంటే చంద్రబాబే. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా డబ్బు సంచులతో ఉన్నటువంటి ఈ యొక్క అవినీతికి పాల్పడి డబ్బులు సంపాదించినటువంటి దంపతులనిద్దరినీ, ఒకరిని పార్లమెంటు సభ్యులుగా, ఒకరిని అసెంబ్లీకి నిలబెడతా ఉన్నారు. వేమిరెడ్డి గారు ఆయన చాలా గొప్పలు చెప్పుకుంటారు, నా పైన ఏది కేసులు లేవనని. ఎలా ఉంటాయి? ఆయన చెప్పే దాంట్లో కూడా అబద్ధం. ఆయనకి ఎకనామిక్ అఫెన్సెస్ కోర్టులో కొన్ని కేసులు ఉన్నాయి. ఎందుకనంటే ఆర్థిక నేరాలన్నీ కూడా ఆయన మీద కూడా ఉన్నాయి. కానీ తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
తను ఆదాయ పన్ను కట్టకుండా ఎగ్గొట్టినటువంటి కేసులన్నీ కూడా అఫిడవిట్లో పొందుపరచడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాలి. ఇది అక్రమ సంపాదన అన్న చెప్పినట్లుగా మీరు ఎంత ఇచ్చినా కూడా మీరు తీసుకోండి అని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక అసెంబ్లీకి వేమిరెడ్డి గారిని అడగాలి, ఏమిరెడ్డి ఏమిరెడ్డి ఎలా నువ్వు సంపాదించావనని మీరు అడగాలి, ఏమి రెడ్డి అని. అలాగే ప్రశాంత్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డిని మీరు కానీ ఆదరిస్తే ప్రశాంతి ఆమె ప్రశాంతి అని ఆవిడ మీకు అశాంతినిస్తుందే కానీ ప్రశాంతతనివ్వదు అని తెలియజేస్తాను. ఒక్కసారి వీళ్ళ గత చరిత్ర అంతా కూడా మీరు తెలుసుకోవాలి, మీరే తెలుసుకోండి, మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడైనా ప్రపంచంలో నాయకులంటే రెండు రకాలుగా ఉంటారు. ఒకరు బార్న్ లీడర్స్, అంటే పుట్టుకతోనే వాళ్ళు నాయకులుగా పుడతారు, ఆ నాయకత్వ లక్షణాలు వస్తాయి. అరవై సంవత్సరాల పాటు పైగా ప్రజాసేవలో ఉండి రాజకీయాల్లో ఉన్నటువంటి కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం. కొంతమందికి అక్వైర్డ్ లీడర్షిప్ అంటే తర్వాత నాయకులు అవుతారు, అటువంటి అక్వైర్డ్ లీడర్ లీడర్స్ వస్తారన్నమాట. అన్న బార్న్ లీడర్ కాబట్టి ఎంతైనా కూడా ఓటు వేసి గెలిపించడం అన్నటువంటిది సమంజసం అని నేను భావిస్తా ఉన్నా. ఇక దంపతులు ఇద్దరినీ కూడా ఓడించాల్సినటువంటి అవసరం మీకు తెలియజేయడం జరిగింది. ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి అని అంటే పేదలకు, బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో భిన్న సంస్కృతులు, భిన్న భిన్న సాంప్రదాయాలు ఉన్నటువంటి, భిన్న మతాలు, భిన్న కులాలు ఉన్నటువంటి దాంట్లో యాభై శాతం పైగా వెనుకబడినటువంటి వర్గాలు బీసీలు ఉన్నారు. బీసీలను బీసీలను మిగతా వర్గాలతో మనం అభివృద్ధి చేయాలి అన్నటువంటి మంచి దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగ సవరణనే ప్రతిపాదించడం జరిగింది. ఎలాగైతే దళితులకి, ఆదివాసీలకి రాజ్యాంగపరమైనటువంటి రిజర్వేషన్లు ఉన్నాయో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారో పదహ పదహైదు శాతం ప్లస్ ఏడు శాతం, అదేవిధంగా వెనకబడినటువంటి వర్గాలు ఏదైతే ఉన్నాయో యాభై శాతం వాళ్ళకు కూడా రాజ్యాంగపరమైనటువంటి రాజ్యాంగ భద్రత కలిగినటువంటి రిజర్వేషన్ కల్పించాలి అన్నటువంటి ఉద్దేశంతో పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్లు కూడా పెట్టడం జరిగింది. అంటే పేదల పట్ల, పేదల ప్రయోజనాలను కాపాడే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పరిస్థితుల్లో వెనకాడరు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. బీసీలు యాభై శాతం పై చిలుకుంటే, ఎస్సీలు దళితులు పదహైదు శాతం ఉంటే ఎస్టీలు ఏడు శాతం ఉంటే మెజారిటీ అంతా కూడా వాళ్లే అయినప్పుడు ధనిక వర్గాలు మాత్రం ఆస్తులన్నీ కూడా ధనిక వర్గాలపై ఉంటే వీళ్ళందరూ కూడా ఎక్కువ శాతం ఉన్నటువంటి దళితులు, ఎస్టీలు, వె-, వెనుకబడినటువంటి వర్గాలు డొక్కాడకు డొక్కాడితే కానీ రెక్కాడినటువంటి జీవితం గడుపుతూ ఉంటే ఆ యొక్క ఆవేదన, ఆ యొక్క వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్నటువంటి ఆవేదనతో ఈ యొక్క పథకాలు లబ్ధి మన సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టే మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఢిల్లీలో మీ యొక్క ప్రతినిధిగా నేను, రాష్ట్రంలో అసెంబ్లీలో మీ యొక్క ప్రతినిధిగా అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మీకోసం, మీ సమస్యల పరిష్కారం కోసం అహర్నిశాలు ఆయన గత కుటుంబమే ఆరు ఆరు దశాబ్దాలుగా పనిచేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా ఆయన పనిచేస్తారనని, నాకు మొట్టమొదటిసారిగా మీరు ఈ అవకాశం కల్పిస్తారనని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. మీ సమస్యల్నే మీ సమస్యల్నే మా సమస్యలుగా భావించి ప్రతి సమస్యని పరిష్కార పరిష్కారం కోసం అన్వేషిస్తామని, ప్రయత్నిస్తామనని, అలాగే ఈ యొక్క నెల్లూరు జిల్లానే దేశంలో ఒక మంచి అభివృద్ధి అభివృద్ధి చెందినటువంటి పార్లమెంటరీ జిల్లాగా చేయాలన్నటువంటి సంకల్పంతో మేమిద్దరం కూడా కృషి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీ యొక్క ఆశీస్సుల కోసం రాబోయేటటువంటి ఎన్నికల్లో మీ యొక్క ఆశీస్సులు ఉంటే తప్పకుండా విజయం సాధిస్తామన్నటువంటి సంకల్పంతో ఇక్కడ మీ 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 యొక్క మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి ఇద్దరిని కూడా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.